ఎలా చేయాలో దారి చూపిన తెలుగు వెలుగు గిడుగు రామ్మూర్తి పంతులు గారు. పండితులు కవులకు అర్థమయ్యే గ్రాంధిక భాషామయమైన తెలుగు వాతావరణంలో పుట్టి పెరిగిన గిడుగు రామ్మూర్తి పంతులు గారి జయంతి ఉత్సవం ఈ రోజు మరి తెలుగు భాషా దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. మంగళ వాయిద్యాల మధ్య, జానపద కళా రూపాల మధ్య మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి అనేక మంది స్వాగతం తెలుపుతున్నారు. రాష్ట్ర సాంస్కృతిక పర్యాటక శాఖ మాత్యులు, సినిమాటోగ్రఫీ శాఖ మాత్యులు శ్రీ కందుల దుర్గేష్ గారు, జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యేలు, పార్లమెంట్ సభ్యులు వీరందరూ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి తెలుగు భాషా దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న సందర్భంగా వారికి హృదయపూర్వక స్వాగతం తెలుపుతూ వేదిక వద్దకు తీసుకుని వస్తున్నారు. సామాన్యుడికి జ్ఞాన ఫలాలు అందాలి, భాషా వికాసం చెందాలి అని ఆలోచించిన మన మనీషి గిడుగు రామ్మూర్తి పంతులు గారు. భాషోద్యమం చేసిన పిడుగు గిడుగు. ఈరోజు గిడుగు రామ్మూర్తి పంతులు గారి నూట అరవై ఒకటవ జయంతి ఉత్సవం. దీన్ని మనం తెలుగు భాషా దినోత్సవంగా మనం ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, అటవీ పర్యావరణ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మాత్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. విచ్చేసినటువంటి andhra pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్రం కోసం రాష్ట్ర అభ్యున్నతి కోసం కృషి చేస్తున్నటువంటి ధీరులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఇదే మా హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తూ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, అటవీ పర్యావరణ, సైన్స్ టెక్నాలజీ శాఖ మంత్రులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలతో ఇదే మా స్వాగతం. వచ్చిన అనతి కాలంలోనే సాంస్కృతిక సారథిగా ఉంటూ కళాకారులకు వారధిగా ఉంటున్నటువంటి పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మాత్యులు వారికి కందుల దుర్గేష్ గారికి హృదయపూర్వక స్వాగతం. అలాగే విచ్చేసినటువంటి